ఏపీ రాజధానిలో ఇవాళ ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం పర్యటించనుంది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణాల పటిష్టతను అధ్యయనం చేయనున్నారు ఇంజనీర్స్. గత టీడీపీ ప్రభుత్వంలోనే ఐకానిక్ భవనాల కోసం ఫౌండేషన్ల నిర్మాణం పూర్తయ్యాయి. ఐదేళ్లుగా పట్టించుకోకపోవడంతో నీటిలో నానుతున్న సెక్రటేరియట్ ప్రధాన టవర్ను నిన్న నిపుణుల బృందం పరిశీలించింది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్ల నిర్మాణాలను కూడా ఐఐటి హైదరాబాద్ బృందం పరిశీలించింది. వీలైనంత త్వరగా ఈ రెండు బృందాలు ప్రభుత్వానికి నివేదిక అందించనున్నాయి. ఏపీ రాజధానిలో ఇవాళ ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం పర్యటించనుంది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణాల పటిష్టతను అధ్యయనం చేయనున్నారు ఇంజనీర్లు. గత టీడీపీ ప్రభుత్వంలోనే ఐకానిక్ భవనాల కోసం ఫౌండేషన్ల నిర్మాణం పూర్తయ్యాయి. ఐదేళ్లుగా పట్టించుకోకపోవడంతో నీటిలో నానుతున్న సెక్రటేరియట్ ప్రధాన టవర్ను నిన్న నిపుణుల బృందం పరిశీలించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, నిన్న నిపుణుల బృందం పరిశీలించిన అంశాలేంటి?
కి సంబంధించినటువంటి అమరావతి రాజధానిలో గత ఏదైతే 2014 నుంచి 19 వరకు నిర్మించినటువంటి భవనాలకి సంబంధించినటువంటి వాటిని ఐఐటి హైదరాబాద్ బృందం పరిశీలించింది. ఏవైతే ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ నిర్మించారో అవి దాదాపుగా 80% పూర్తి చేసుకున్న తరువాత ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి టెక్నికల్ టెస్ట్ నిర్వహించిన తర్వాత వాటి సామర్థ్యం విషయంలో ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా నిన్న ఐఐటి హైదరాబాద్ బృందం తెలిపింది. ఇక ఈ రోజు ఏవైతే ఐఐటి మద్రాస్ నుంచి వస్తున్నటువంటి వారు ఉన్నారో ఆ బృందం ఈ రోజు ఏవైతే ఐకానిక్ బిల్డింగ్స్ కి సంబంధించి ఒక నిర్మాణాన్ని ప్రారంభించడానికి ఫౌండేషన్ దశలో ఉన్న వాటిల్ని పూర్తిగా నిర్వీర్యం చేయడంతో అవంతా కూడా నీటిలో అంటే చెరువుల్లో నీళ్లలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినంత వరకు కూడా ఎక్కడైతే ఈ ఐకానిక్ బిల్డింగ్స్ కోసం శంకుస్థాపన చేసి అలాగే శాశ్వత సచివాలయం కోసం నిర్మాణం చేసినటువంటి ఒక గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పూర్తి చేసుకుని ప్రస్తుతం అవంతా కూడా నీటిలో ఉన్న నేపథ్యంలో ఐఐటి చెన్నై బృందం ఏదైతే ఉందో అది ఈ రోజు వాటిని పరిశీలించబోతూ ఉన్నారు. దానికి సంబంధించినంత వరకు కూడా ఏవైతే నిపుణులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చేసుకుని అమరావతిలో కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో కన్స్ట్రక్షన్స్ ని ముందుకు తీసుకువెళ్లేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. అయితే ఆంధ్రప్రదేశ్ లో అమరావతి రాజధాని కోసం కేంద్రం కూడా నిధులు కేటాయించిన నేపథ్యంలో అమరావతి పనులు వేగవంతం చేసేందుకు వీరిచ్చినటువంటి రిపోర్ట్ సహకరిస్తుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో రాజధాని నిర్మాణ పనుల కోసం ఈ ఐఐటి హైదరాబాద్ అలాగే ఐఐటి చెన్నై ఇచ్చినటువంటి రిపోర్ట్ బేస్ చేసుకుని నాణ్యతను బట్టి మళ్ళీ టెండర్స్ పిలిచే అవకాశం కనిపిస్తా ఉంది. షీలా.
కాంతి, ఇవాటితో ఈ పర్యటన ముగిసిపోతుందా, ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా?
నిన్న ఈ రోజు ఈ బృందం ఏదైతే పరిశీలన చేశారో పరిశీలన చేసిన దానికి సంబంధించినటువంటి కమిటీ ఒక అధ్యయన రిపోర్ట్ ని ఇస్తుంది. ఆ రిపోర్ట్ ని బట్టి ఎంత ఖర్చు అవుతోంది, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి వాటి సామర్థ్యత ఎంత ఉంది, అలాగే సగం కంప్లీట్ చేసుకున్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ కి సంబంధించి పటిష్టత ఎంత వరకు ఉంది అనే అంశాలకు సంబంధించి ఒక రిపోర్ట్ ఇస్తుంది. రిపోర్ట్ ఆధారంగా చేసుకుని అంటే నిన్న ఈ రోజు 2 రోజులు మాత్రమే ఈ ఏదైతే బృందం ఉందో బృంద పరిశీలన కొనసాగుతున్న నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించి ఈ ఐకానిక్ బిల్డింగ్స్ కావచ్చు, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్వార్టర్స్ కి సంబంధించి ఎంతవరకు పటిష్టంగా ఉన్నాయి, అలాగే సాలిడ్ మెటీరియల్ ఏదైతే ఉందో ఐరన్ కానీ ఇటువంటివన్నీ కూడా ఎంతవరకు పనిచేస్తాయనే అంశాలను పరిశీలించబోతూ ఉన్నారు Sheela.
Right, thank you Kanthi.
Whatever is the state of the buildings and as to the completion, further completion, or whatever intended function of these buildings. Sorry? It's a little too premature. We've just been in one office, so I can't comment based on that. I think we are going to be here for a few days to look around. We'll prepare a plan. We'll be testing material where required, and then we'll submit a report based on our findings. Primarily on the state of the buildings as they exist today. What is the fastest that we can get them occupational, and whatever needs to be done in the form of rectification.